ముసలోడు అయినాక మరి సత్యదానికి చదివేందుకే?
చచ్చిపోతుంది. ఇక చూడయ్యా, నేనొస్తున్నాడట, కొడుకు పుట్టి అవి పెళ్లి చేసిండట. ఇట్లా మాట్లాడక ఏం చెప్తారు? ఇక చదువుకోవాలి బిడ్డ, చదువుకోవాలి, తర్వాత మార్చుకోవాలి.
చదువుకోవాలా? మరి నన్ను ఎత్తుకొని తీసుకొని పో.
అవ్వ ఎత్తుకుంటే పక్కన కొడుకు ఏమో తీసుకోపోతారు, రారా రారా కొడుకు అని ఆ కొడుకు శివసేన రాజును బిడ్డ శివుని నెమ్మడి పెట్టుకొని రారా కొడుకు అన్నది, రారా బిడ్డ నీ ఇద్దరు పిల్లగాలు నెమ్మడి పెట్టుకొని
ఎందుకు బతుకు? నువ్వు తీసుకుంటున్నావా పైసలు? అందరు ఎత్తుకుంటా.
ఇక్కడేయాలి.
రావమ్మ నా బిడ్డ బంగారీ బొమ్మ, ఈ గుల్లారేగుల్లో ఆ గుల్లారేగుల్లో అల్లల్లారేగుల్లో వాడలు మేడలు దాటుతున్నారు గుల్లారేగుల్లో ఆ గుల్లారేగుల్లో అల్లల్లారేగుల్లో. కబడ్డీ వేటికి రాయవచ్చిరా
ఏంది మమ్మీ?
అక్కడికి సారు దండం పెట్టాలి, సారు దండం చదవస్తుంది.
సార్కు దండం పెడితే వస్తుంది. వీళ్ళకి దండం పెడితే పోయేటప్పుడు 50 100 ఎత్తే మనకు కొత్త కొండల టిఫిన్ ఖర్చు అవుతుంది.
పోరలు ఏమన్నా బొక్కరే నీ బాధ్యత ఏమన్నా కదరా బిడ్డ.
ఒక్కరే బిడ్డ, సర్దిసినోడు దొంగ అయితే అందరూ తింటారు, సర్దిసినోడు దొంగ. కొడుక పంతులు దండం పెట్టరా.
నమస్తే పెట్టాము. నమస్తే సార్.
అరే ఎలాకెళ్ళి పెడతారా? నమస్తే.
సార్ మీ తాకాని కింది భూతాలు మధ్యకి వచ్చింది నీకు సార్.
అరే
దండమయ్యా పంతులు నీ ముఖం అన్ని కంతులు,
దాండవయ్యా బాంధులనే మగవాన్ని కాంతురా,
ధనాలున్నాయి పంతులు నీ దినాలు పంతులు,
దాండవయ్యా బాంధులనే ఓరి
ఏ
కుక్కలున్నాయి పంతులు నీ పిచ్చలు.
ఏ పిక్కలరా.
పిక్కలు పిక్కలు
నాకు అనత్తదనే చిన్న పిల్లగాని.
పిక్కలరా. అరే
సార్ పేరు ఏం పేరే?
అంజయ్య సార్, అంజయ్యరా
లంజే సారా?
అరే అంజయ్యరా అంజయ్య.
లంజే సార్ నమస్తే. ఓహో అంజయ్య, ఎవరిస్తారు నీకు నౌకరి?
అరే ఓ మనం వెళ్ళిపోమ్మా.
వెళ్ళిపోతుంది అయ్యా.
మమ్మీ టాటా బాయ్ బాయ్.
అరే
ఇంకేమైనా గుడ్డు పెట్టు
పోయిన వాళ్ళు గుడి పెట్టా
అదే రానమ్మ ఉడకబెట్టు అదే పోసి. అరే
సార్.
సిడౌన్ కూర్చో.
చూడండి కూర్చుంటే కుడుకలేస్తారా సార్?
అరే అదే ఆడోళ్ళకి ఎత్తారా మొగోళ్ళకి ఎత్తారా?
ఓహో
స్టాండప్ ఏ
మళ్ళీ ఇదేనా సార్ చదువు?
సిడౌన్.
ఇది మా మమ్మీ చెప్పుకోనా?
అరే క్రమశిక్షణ రా.
ఓరి వారి, ఇది క్రమశిక్షణ బిడ్డ.
అరే తెలియదు అట్లా
క్రమశిక్షణ అంటే తెలుసా? నేర్చుకోవాలి క్రమశిక్షణ.
అరే ఈ పలకేదిరా.
సార్. పలక పక్కన పెట్టుకుని పనుకున్నా. ఏ రాత్రి మా మమ్మీ బొరిందో మా డాడీ బొరిందో పిచ్చలు పిచ్చలు వలిగింది.
అరే బిచ్చలకు బిచ్చలరా. ఇగో నా దగ్గర ఒకసారి వస్తు.
పడు.
చెప్పండి సార్.
అరే బల్బేరా
బల్బం తెల్లగుంట వినుకుంటా వచ్చిన సార్.
ఓ కొడుకు ఎట్లా పోయినవురా?
ఇగో ఇగో రాసుకో.
ఎవడు
చెప్పండి సార్.
సరస్వతి
కరువు వస్తుంది, కరువు ఎక్కదిరా?
కరువెక్కడిరా? కరువెక్క మంచిగా మక్కలు వండుతూనే ఉండే, వరలు వండుతూనే ఉండే. సరస్వతి నమసుభ్యము వరదే కామరూపిణి సిద్ధిరి భవతి మేజదా.
సరస్వతి నమసుభ్యము వరదే కామరూపిణి నీ ముద్రరవుతేసదా.
రోగిల్గా బచ్చే. అరే దానికి ఒత్తు లేదు, కొమ్ము లేదు, ఏది నేరపోయిందా?
ఇవి ఆయమ్మనా సారు?
ఆయమ్మే అయితే.
ఇంకా రిటైర్డ్ అయితే లేదు.
అరే దొరకొడుకునైనాను
దొరకొడుకునైనాను బుగ్గలు అనుమంది బుద్ధి రాదు.
బుగ్గలు నలవని బుద్ధి రాదు. అరే
అరే
అనుకుంటారే వలుగుతుంది.
సార్ సార్ అరే
అరే ఎండాకాలం ఎండలు అవును,
ఇది ఇంగ్లీషా సార్? ఎండాకాలం ఎండలు,
ఎండిన ఆకులన్నీ కుప్పలు,
ఎండిన ఆకులన్నీ కుప్పలు,
ఆకులు రే
ఆకుల పొడ.
ఎండిన ఆకులు.
మరి ఇద్దరి పిల్లలు చూసినవా?
మరి
ఇద్దరి పిల్లల శివసేన మారదు శివలీల దేవిని దరవాన బల్లల ఎత్తే పొద్దున పెట్టే చదువు మాపన అప్పచెప్తాన్లాట. మాపన పెట్టిన చదువును పొద్దున అప్పచెప్తాను. బల్లల్లా బలాలు చదువుకుంటా ఉన్నారు, బల్లల్లా బలాలు చదువుకుంటా ఉన్నారా? ఇంత ఇంత పిల్లలు పెద్ద పెరుగుతున్నారు, ఇంత ఇంత పిల్లలు పెద్ద పెరుగుతున్నారా? అరే పెద్దది పూలవతి ఆ పిల్లల పట్టించుకుంటలేదు, చిన్నదేమో శావంతి దేవి మనకు మంచి పేరు రావాలని అరిచేతుల నీళ్లు పోసుకొని వరి పొలుకులు సాదుకుంటుందాట. కొడుక రావయ్య నా కొడుక శివసేన రాజా, ఆ రావయ్య నా కొడుక శివసేన రాజా, నీకంటే ఎక్కువ నాకు ఎవరున్నారు? రావమ్మ నా బిడ్డ శివలీలాదేవి, ఇద్దరు పిల్లలు ఇద్దరి పిల్లలు చదువుకుంటా ఉన్నారు. అరవించే పిల్లల ఒక నాట నాట. మరి కింద దించకుండా మన్ను వండకుండా అల్లారు మీద చదువుకుంటా ఇద్దరు పిల్లలు పెద్ద పెరగబట్టిరి. 5 ఏళ్ల నాడు అక్షరాభ్యాసం చెప్పిస్తే 5 5 10 ఏళ్ల బిడ్డల ఇల్లాట. 11 6 16 ఏళ్ల పిల్లలై తల్లి, 16 ఏళ్ల పెద్ద పెరిగి ఉన్నారు. మరి ఒకనాడు సమాధి వారం నాడు మరి బడి ఇడిచి పెట్టిన ఇంటికి పోదామని ఇద్దరు పిల్లలు ఇంటికి రావట్టేనే నావా. మరి ఇద్దరు పిల్లలు తల తల్లని ఓ చెల్లే శివలీలదేవి మన ఇంటికి మనం పోదాం రా పోదాం. మరి ఇద్దరు పిల్లలే నావా వాళ్ళు వస్తా ఉన్నారమ్మా, వాళ్ళు వస్తా ఉన్నారమ్మా, రావరం రామా రామా. ధర్మాన బల్లల నుంచి ఇంటికి రావట్టిరి అమ్మా. వాళ్ళు ఇంటి ముందు కత్తరమ్మా రావరం రామా రామా. అమ్మా శామంతి అమ్మ శామంతి అని ఆ పేరు పెట్టి పిలువబట్టింది రామ రామ. అమ్మా శామంతి దేవి,
చాబంతి చాబంతి అన్నప్పుడు ఇంటికాడ పెద్ద కూలవది ఉన్నది. ఎవరు కావద్దని ఒకసారి మానవిక చూసే వరకు ఆ స్వతీయ మహారాజు మహిళ వచ్చింది. అబ్బా నా చెల్లె చిన్నప్పుడు పొలాల బాగా ఇంట్లో ఇంతే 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 నా ఎత్తు పిల్లల ఇల్లు ఇవాళ మరి నా చెల్లె లేదు. మరి ఏకైక పాన ఇంట్లో కత్తరా పొలాలు రారు.
రారు
అందుకే వాళ్ళ మనసుకి ఎగురమని ఉండాలి, ఈ పని గట్టిగా ఉండాలి. ఎగురం ఉంటే ఎగురం దొరికితే పాపించుకోవచ్చు. ఈపు గట్టుకున్నా అనుకో రెండు దెబ్బలు పెట్టక నాలుగు దెబ్బలు పెట్టాము వరుసుకోవచ్చు. ఇంత దగ్గర పిల్లలు కుదిరికి జింట్లకు తీసుకొని వస్తారా అని చిన్నగా వెళ్ళంగా చిన్నగా వెళ్ళంగా ఆ ఇంటి ముందుకైనా రానవచ్చినారే ఆ బిడ్డ బిడ్డ అయ్య బిడ్డ జీవానీనా. చూడు పొల గుర్రం ఉన్నట్టు చూడు పని నచ్చింది నా చేత పట్ట ఏ నా చేత తిన్నా నేను
నువ్వు పెడితే అన్నం, నువ్వు అన్నం పెడితే జాకెట్లో పడతలేదు పోలా.
పొల్లకు పెళ్లి అయితే ఇద్దరు పొలాలయ్యాను
నువ్వే పాడిగా అన్నావు.
నేను అంటున్నారు కానీ ఎండకాలం వెళ్ళాలని చూస్తాను.
నీ గారు పిక్కలతో ఉన్నాయి పిల్లలు గారు.
నా దగ్గర కదా ఏదిరా నేను నాలుగు కడతాను రావురే అప్పుడా అయ్యి కొడుకా రా కొడుకా
నా వీకరాలే నారు ఆయన చేసుకోలే.
అమ్మా నీ మగవాని నువ్వు ఆ చెల్లెకి ఇచ్చినాడు నాకే అద్దు.
అవ్వ నేను ఏమైతే అయ్యో 60 గట్టగా పిచ్చోడా 60 ఏళ్ళ కొడుకైనా తల్లి గడ్డబాలడే,
అట్లా అంటే
అట్లా
ఢిల్లీకి రాదైనా తల్లికి కొడుకే. కొడుకా ఇవాళ కొడుక రమ్మని ఇద్దరు కొడుకును బిడ్డను తీసుకొని కానీ కొడుకా బిడ్డ ఇదిరా ఇగో తానే చేస్తావా అన్నం తింటావా?
ఓ
అన్నం తింటా, అన్నం తింటా,
అన్నం తింటావా చాలా అవుతావా?
అయ్యో
అల్లనే పోయి అన్నంలో షాపోయి సాంబార్ తింటుంది.
అన్నం తింటా అమ్మా,
తానే చేస్తావా అన్నం తింటావా?
ఆ బాత్రూంలోకే పట్టుకరా అన్నం
అన్నం తింటా,
బాత్రూంలో తీసుకోపోతావా అన్నం?
స్నానం చేసుకుంటే దిక్కు తింటది.
తానే చేసొచ్చిరా అన్నం తింటరా?
స్నానం చేసినాం, అన్నం తింటా.
ఆనాడు అన్నం పెడతానని ఆనాడు కూర్చుని ఒక పీటలు వేసి పిల్లగాళ్ళకు అన్నం తీసుకున్నా. అల్లల్లలల్లల్ల అల్లల్లలల్ల అల్లల్లలల్ల హలల్లలల్లలల్ల హలల్లలల్లలల్ల హరిగింత వాసుదేవ హలల్లలల్లలల్ల. కాకరా కూల బియ్యం తెగురోల కడిగినది కాకరా కూల బియ్యం.
కాకరా కూల బియ్యం
అయ్యా అల్లం బచ్చలు అవునే దూరగల్ల అల్లం బచ్చలు.
అలా మాటలు హౌరే మాటలు
అయ్యా అన్నవాటలోని కంసలు
అన్నమాటుకొని కలతలు
అమ్మ ఆదినారాయణుడా నారాయణ చెప్పు చెప్పరా.
నారాయణోడా నారాయణ
అమ్మ ఆదినారాయణుడా రామ రామ.
నారాయణోడా నారాయణ.
బిడ్డ బయట అన్నం తింటారా బాగా తింటారా?
ఓ బగరాదు మెడ కింద కలగస్తాను బల్బు.
రెండు తీరున్నదా? బిర్యానీ వేసినా బాగా అన్నావన్నా
బిర్యానీ ఎట్లా తెచ్చినావు?
అంటే నీ పుణ్యాత్రాలవా పెట్టి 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 నా పెద్ద చెట్టప్పుడు 4 ఏళ్ళు ఉంటాయి చూడు.
ఓ, గంత పెద్దగా అయింది.
అంటే నీ పెట్టేదా? ఓ నువ్వు బాగానే సార్లు చెప్పేటట్టు నీ కూడా మంచిగా నువ్వు ఆయన పోతు. ఓ బాగానే చెప్పేటట్టు నన్ను అంటాను నా కోసం పెట్టి నీకు అద్దాలు వచ్చినా నా సమితి నీ మధ్యాహ్నం కాదు మరి నాలుక మచ్చాలని నేను తెల్లారి గ్రామ పంచాయతీ మేము నెత్తురు కొరిగించిపోతా మరి నేను.
నువ్వా?
మరి ఎందుకంటే మరి నాతులు కడతారు నా సమితులు.
అమ్మా
అదే అమ్మాట నీ తల పండుగ కాదు రాదా పోనీ బాగా
మొన్న మన బెండకాయ కూర అంటే మంచిగున్నదేందే?
మంచి మంచి అన్నాడు నేను. అయితే వీళ్ళందరూ అన్నట్టు అండ వీళ్ళందరూ ఏం చేస్తారు?
ఎందుకన్నారు?
కూరగాయలు ఏం చేస్తారు? ఈల బిడ్డలు కోసేస్తారు. చిన్న ఎప్పుడు కానీ ఈల బిడ్డలు కోసేయద్దు. ఎందుకరికేనా? ఈల బిడ్డలు కోసేస్తే ఈల బిడ్డకున్న శీలం అంతా కూరగాయలు కట్టి తిన్నా కడుపులో ఆఫీషియల్ అవుతాను. అందుకొరకే లేటెస్ట్ గా మంచిగా ఉండాలని నా కొడుకైనా బిడ్డ అయినా నా భర్త అయినా నేనైనా ముందుకు ఉండాలని లేదా బెండకాయలు తీసుకొచ్చి ఫిల్టర్ నీళ్ళలో కడిగి వైట్ క్లాత్ తీసుకొచ్చి శుభ్రంగా తుడిచి బెండకాయలు కట్ట కట్ట కొరకు కూడా తుప్ప తుప్పు నమ్మకం.
అందుకే మాకు ఏ రోగం వస్తలేదు.
గడ్డ గడ్డ ఇద్దరు ఇగో అన్నం పెట్టినా.
అబ్బా ఓ అబ్బరే
ఇగో కొడుక పూలేస్తా పూల అమ్మ. ఇగో టమాటా వంకాయ చిక్కుడుకాయ నిమ్మకాయ
బాబా అవన్నీ ఒక్క పక్కనకే వేస్తానయా?
ఒక మొక్కలకే కాదురా, ఇలా దేనర్ర దానికి ఉన్నది.
ఆహా ఏ చెంబుకు దూడాలు గొల్లలు తెల్లారగా నీకు కోటేస్తారు ఈ గొల్లలు.
ఎవరు చికెన్ కలకత్తా చీకిపోయిన శంభు. ఈ శంభు కూడా పోటే తర్వాత
మొన్న పెళ్ళాల కదా తెలుగు వాళ్ళ కథ పక్క పడితే 200 ఆగొట్టుకోండి.
ఈ శంభుగా
జగ్గు జగ్గు మొక్క వాళ్ళే.
250 పిచ్చిన కొడుకు 200 ఎక్కువ ఇచ్చింది మనకు. కడి చేసి మళ్ళీ 200కి 500 అసలు చేసుకొచ్చింది.
అలా కొట్టే మరి
ఇది అప్పుడేనా?
అప్పుడేంది?
తప్పుడేందమ్మా?
అయితే అవ్వ మీ నిజమని చెప్తాం మరి నమ్మితే నమ్మురు లేకపోతే సన్నుప్పు తినదట.
అది లేకున్నా గడ్డ కొట్టు.
దొడ్డుప్పు ఉంటుంది చూసినా, అది వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది. సన్నుప్పు ఎప్పుడు వేసుకోకూర్రి. నిజమే నేను చెప్పేది, అబద్ధం అనుకోకూర్రి.
అదే
అయి నిజమే నీకు తెలియదు మీకు. సన్నుప్పు తిన దొడ్డుప్పు వాడాలి. మరి ఈ సప్పుడు ఏంటంటే సన్నుప్పు అయితే సైలెన్స్ కాదు, కొంచెం దొడ్డుప్పు కాబట్టి సప్పుడు వస్తుంది.
మరి
అరే
కానీ మరి ఉప్పు కలిసిన చూడాలి.
చూడు
ఏర్పడతలేదు.
అట్టే పడతా నోట్లో పోసుకో.
ఆగు. సూపర్.
మొత్తం
ఓ
ఓ
ఉండెంగిలా కుప్పెంగిలా అది తీసాలో పెడితే మళ్ళీ ఇల్లు పెడితే
ఓ నాలుగు నోట పెట్టుకో మళ్ళీ పెట్టా. మా కొడుకేనా బిడ్డేనా? మాకు ఎంగిలి ఉంటుంది అనా? ఎవరన్నా ఎవరైనా పుత్ర కూర ఏమైనా వస్తారంటవా?
బయట వచ్చి అడుగుతారు తప్పున.
మా ఇంట్లో కూర లేదంట. ఏదేమన్నది అది తీసుకో బిడ్డ, తాగు. తిను, ఉంటుంది.
ఇద్దరు పిల్లలు చూసినవా? రామ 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 రాఘవ ఏమి లేదు రామ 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 అడగంగా నాల చెయ్యి అన్నంలో ఓపినాల అడగంగా నాల చెయ్యి అల్లి బిల్లి అన్నం అన్నము కలిపినారా అల్లి బిల్లి అన్నం పిలుపుక తింటారాట మరి ఒక్క తింటారాట తొలుక తింటారాట చేతి అంగీలు కడిగే రామా వాళ్ళు చేతి అంగీలు కడిగే మూతి అంగీలు కడిగే చేతి అంగీలు కడిగే
ఇస్తారు తీసేస్తా.
నేను చేస్తాను తీయరా?
ఓ అదదు హాస్టల్లో మీరు తీసుకుర్రా?
హాస్టల్లో మేము తీసుకుంటాం.
అయితే హాస్టల్లో ఉన్న పిల్లలు కొంచెం అలవాటు వేరే ఉంటది. అయితే ఇంటికి అక్కడ అడిగినట్టు మీరు ఇక్కడ అడుగుతారా? లేదా బిడ్డ, మీరు ఏ పని చేయాలి అన్ని నేను చెప్తా.
మేము కడుక్కుంటాం.
నీకు దేవుడు ఉన్నాడు
అన్నం పెట్టడం గొప్పతనం కాదు, తిన్న ఇస్తారు తీసేయాలి, అంతేనా?
ఆదివారం నాడు తీయవా?
పెద్దమ్మ, నీకు దేవుడు ఉన్నాడు.
పెద్ద
నాకు ఏ దేవుడు ఉంటే కొడుకు మన ఇంట్లో మనం చేసుకుంటే మంది తీయదు.
ఆదివారం నాడు తీయవు.
న్యాయంగా ఆమె అయ్యే తీయకుండా అయిపోయా.
మొగంది తీయద్దు, పొలగాల తీయద్దు.
ఆ మొగం తీయదు. పెంట వారుతా, పెంట కూర్చున్నా, పెంట కూర్చున్నా అంటారు. మా పెంట కూర్చున్నారు.
అమ్మా అప్పుడు చూసిన ఇద్దరు పిల్లలు మరి అన్న తిన్నవాళ్ళే కొడుక పండుకోమని అన్నవాళ్ళే. ఇద్దరి పిల్లలకు చూసిన జాడిచ్చి చంపగా జోడుగా చేసేవాళ్ళే. అలారి కన్నుల్లా అపనిరా పోతారా నీలారి కళ్ళల్లా నిలుపునిరా పోతారా ఇద్దరు పిల్లలు మాయమ్మ ఇద్దరు పిల్లలు పండుకుంటా ఉన్నారా
ఇద్దరు పిల్లలు వండుకుంటా ఉన్నారా?
గుర్రు కొడితే చూడవురా మాయమ్మ కుర్రు కొడితే చూడవురా గుట్టాలు తరలే మొస కొడితే చూడవు మాయమ్మ మొస కొడితే చూడవురా మోతకూరు తరలే.
ఆనాడు ఇద్దరు పిల్లలు వండుకొని ఉన్నప్పుడు చూడమయ్యా చెల్లె, ఆనాడు చిన్న జీవన్ చూడమయ్యా, పూల వేల చెల్లెంటిగా తింది చెల్లె.
ఏందే సంబరంగా ఉన్నాయిందే, సంబరంగా సంతోషంగా ఉన్నాయిందే.
ఇగో కొడుకులు బిడ్డ వచ్చేది కదా.
కొడుకు బిడ్డ పొలగాలను 12 ఏళ్ళు అని బల్లేసి పొలగాళ్ళు ఎట్టున్నారు వాళ్ళ ముఖం చూస్తా, వాళ్ళ ముఖం చూడ.
ఎటు అయ్యో ఓ ఈ గంట ఆగనే పో అవన్నీ.
అదే కన్నది పేరు అనే కన్న బ్రహ్మల కన్నా సాదుకున్న బ్రహ్మలు తోటి.
ఓ భ్రమలు నువ్వు అయితే ఇలా మా సరే ఇట్లా ఆడే దగ్గర రాదు.
అయ్యో ఏందే ఏంది మరి దగ్గరికి వచ్చేది ఏంది? నా కొడుకుని బిడ్డను చూడాలంటే నువ్వు అట్లా
గట్ట కాదు అన్నారు వాళ్ళు తిరిపి అన్నారు పన్నులు లేపుతారా?
నేను చూడాలి వాళ్ళ ముఖాన్ని చూస్తా.
ఎటు చూసినప్పుడు చూస్తాను ఇట్లా దగ్గర రాదు.
వాళ్ళ అయ్యో నువ్వెందుకు ఉంటాను నా దగ్గర చెప్పే ఏందే ముచ్చట?
దగ్గర రాకను నువ్వు ఒక ముచ్చట చెప్పేది లంబడి గుస గుస పెట్టాలని గుస గుస
నువ్వు గుసగుసలు అయితే నాశనం అయిపోతాను, నువ్వు నాశనం అవుతావు, నువ్వు చూడరాదు
గుస గుసలు నేర్చుకోవాలి. నేనా అయితే అది ఉన్నాడు రోజులు అయ్యో ఉన్నాడు రోజులు పులిపిల్ల అదే బలిపిల్ల ఏమైతుంది ఉన్నాడు ఆట ఆడుకోవాలి.
అంతే.
కానీ ఒక ముచ్చట ఇగో నీకేరుకున్నా నాకేరుకున్నా ఎందుకు
ఎట్లా ఏమన్నా దంచితనం చేసిన
దాని కొట్టినా నిన్ను కొడతావా సత్తవు అట్లా పిచ్చిముండా ఇక
మరి నీకేరుకున్నా నాకు పొరగాళ్ళు అయితే నీకు ఇకమత్తు పడ్డవా?
ఇగో
ఓ గద్దెలు అనే నాకు నాకు తెలియదు అనే.
ఓకేనా ఓకేనా ఏమండి అంటే అడిగలేదా?
ఏమంటే కాదే నువ్వంటే నేను అన్ని అంతే నాకే.
ఓ పిచ్చి ముండ ఆడ ఇనవాడకపోతే ఇనవాలే అన్నా నేను చెప్పేది నేను ఇటు కాదు.
మరి చెప్పు మరి నువ్వు ఇట్లా అంటే
ఇగో
అంతే కదా.
ఓకేనా?
మంచి కాదే, మంచి కాదే.
ఏది అడిగలేదా?
నువ్వు ఇట్లా అంటే నీ ఇట్లా అంటే.
చూడరావా ఇక దీనికి ముచ్చట ఎట్టగా చెల్లె ఏదో ముచ్చట కాదు. ఇవాళ కొడుకును బిడ్డ అయితే ఇంతే ఇంతే నా యొక్క ఇరు పిల్లలు పిల్లగాడి పక్కదనం ఉండే
పొలగాడా పొలగాడా పొలగాడు మన కొడుకు కాదే, కొడుకు మంచి మరిదైతే నీకు ఎందుకు చదువుకున్నా చదువుకున్నా
వేస్తుంది. కొడుకేది కానీ మన మరివి. అయ్యయ్యో సెల్లుడా ఏదో ముచ్చటగా చిన్ననాడు చిన్న పెరిగినాడు పెద్ద మన అడవిడ చూస్తున్నావా? ఇంతే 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 నా ఎత్త అయ్యింది. దాన్ని పెళ్లి అయినట్టు అవుతుందా? ఇల్లు లేనివాడు 20 లక్షలు అడుగుతాడు, పందిలు లేనివాడు 10 లక్షలు అడుగుతాడు. వాడు అంటరాకున్నా కానీ నత్తోడ బిడ్డ నా బిడ్డను చేసుకున్నావు నత్తోడే అంటారు కదా. నాకు నన్ను పెట్టింది నువ్వు నన్ను
నేను ముందుగా నా చూడు వచ్చినాడే.
నత్తి బాగా వచ్చిన ముందు కాదు మరి వానికి బండి కావాలి ఇది కావాలి అది కావాలి అంటాడు. అందుకొరకే నువ్వు నా మాట అనుకో, ఇప్పటికైనా పిల్లగల పాలు తీయచ్చు.
నీ మాట ఎందుకు వినాలా నేను?
ఇంటే ఎందుకంటారా ఇప్పుడు నీ ఇంటికి పెద్దదాన్ని, ఇంటికి పెద్దలకు జ్యేష్ఠ భాగం అనేది ఉంటది. జ్యేష్ఠ భాగం కింద 4 ఎకరాల భూమి పెట్టాలనుకో, జ్యేష్ఠ భాగం కింద నాకు 4 ఎకరాల భూమి.
5 గుంటలు గుంటలు పెడతారా? 4 ఎకరాలు పెడతారా? ఇంటికి పెద్ద కూడా అటు వ్యవహారం బాగా వేసుకొని చేసింది. మరిదిని ఆడబిడ్డల పెళ్లి చేసి పొలగాల పెళ్లి చేసి ఇల్లు కట్టి వ్యవహారం చేసింది.
నేను ఒక్కరు మాట్లాడితే ఇంతమంది మాట్లాడే అవసరం ఇప్పుడు?
నువ్వు అడిగేది మంచిగానే అడుగుతా.
సరే ఒక 5 గుంటలు అనుకో, ఉదాహరణకు తీసుకున్నాం ఎగ్జాంపుల్.
ఉదాహరణకు మెయిన్ రోడ్డు పంటే ఒక 5 గుంటలు ఇస్తారు కావచ్చు.
ఆ ఎగ్జాంపుల్ కు ఒక 5 గుంటలు తీసుకున్నాం.
ఏంటి 5 గుంటలు అంటే?
5 అంటే నేను బాగా చదివినా, 5 6 మాకు తెలియదు.
5 గుంటలు 5 గుంటలు తీసుకున్నాం. అయితే ఉదాహరణ ఎగ్జాంపుల్స్ 5 గుంటలు తీసుకున్నాం అనుకో, డబ్బున పిల్లగాని బాణం తీసినానుకో, ఆ పొత్తుల పొత్తులు ఆయన బాబతి పొత్తులు పంచుకున్నాం.
అవును.
ఈ 5 గుంటలు సుద్ధ మన పొత్తులు తీసుకున్నాం.
పొరగానే లేకుండా చేద్దాం.
నాకు ఏది అవసరం లేదు, జస్ట్ అవసరం లేదు. నా మాట ఏదో ముచ్చట కానీ పిల్లగాళ్ళు ప్రాణం తీయాలంటే నీ మీదకి నింద రాదు, నా మీదకి నింద రావద్దు, నీ మీదకి నా మీదకి నింద రాకుండా ఉన్నానంటే ఒక ముచ్చట.
ఏంటది
గో ఆ బిడ్డను కొడుకు అంటారుగా, బిడ్డలు లేపు పూల పుష్పాలతో పోరుడు ఒక్కడే ఉంటాడు కదా, మెల్లగా నువ్వు ఇంటి ముందర కూర్చో, తలుపులు పెట్టి పిల్లగాని పాపం చేయని పోతా.
అన్నారు.
ప్రేమ ఏందమని వాని పోతే
ఇది అంతే, ఎందుకే ఇంత తింటా మరిది ఉంచుకుంటానంట నువ్వు అంతే కదా. షాట్ కట్టుకంత దూరం చెప్పుకుంటా అత్తనే ఇంత తింటా మరిది పోతూ పోతున్నాడు, బాగా ముసలోడు.
ఎంత గలీజు అయితే ఒక ముచ్చట ఇప్పుడు గడ్డ గడ్డ మూటగా మాట్లాడుతున్నా. ఇంట్లో ఇంట్లో ప్రేమ ఏందని పోతా. పిల్లగాడు నా చేతికి చేతి ఇచ్చిన అనుకో, ఇంట్లో నింద కలిసి ఉన్నాడు. ఒకవేళ పిల్లగాడు నా చేతికి చేతి ఇవ్వకపోతే వాడిని నింద పెట్టి వాడి ప్రాణం తీయచ్చు. నా మాట మధ్య లేదా ఇప్పుడు?
ఇదంతా మంచిగా ఊరంతా పొడిగే.
కొడుకైనట్టే
అంటే ఎవరిని ఎత్తుకొని ఇచ్చిన మరి ఇప్పుడు
నువ్వు అటు పోతే కాంట్రాక్ట్ ఇచ్చి నీద తుప్పును వస్తారు మీద వాళ్ళే.
ఎవరు వాళ్ళ వాళ్ళు నా మీద ఉట్టిన పోతానా, ఇలా నల్లాల బయలు ఉంచిపోతా నేను.
అయితే బిందె కింద వస్తుంది, ఇక కింద పోతుంది.
అది కిందికి తగులుతుంది ఒక బుట్ట, ఒక అనుమందం కలుగుతుంది.
ఆగో చెప్పుడు మాటలకు ధర్మరాజు ఏడిపోయినట్టు వాడి మీద చాపంతిని దాని దాని కన వేసుకున్నది. చేతులు కలిసిన చప్పట్లు, మాటలు కలిసిన ముచ్చట్లే అమ్మ. ఆగో ఆడవిల్ల చూడు పెద్ద పూల ఏమి మరిది మీద ఆడబిడ్డ మీద పండు వరికింది, పన్నాగం తెలిసింది. ఆగో అందుకే అంటారు ధర మరం తెలదు, దొర మరం తెలదు, ఆడదాని మరం దొరకదు, అవసరం అని మరం ఇంకంత లోతు ఏర్పడదు. ఆగో ఆడపిల్ల చూడు బాల చాపంతి దేవి ఆ బిడ్డను మాత్రమే పూల పుష్పాల తోడగోలింది. ఇక్కడ సైడ్ వేసుకుంటుంటా డబ్బున మరిదో బాగా వచ్చిన షో షో కోళ్ళు పాడవాడని నేను
నేను నిజంగా కోలత్త కోలం కొట్టి అనుకున్నా, బాగా వచ్చింది అనుకుంటున్నా. వేరే సిగ్నల్ ఉంటానే గట్ల వేరే స్టైల్ కొట్టాను.
ఇలా కొడతా, ఇలా కొడతా, వేరే వేరే స్టైల్లో కొడతా. షో షో కోతులు పాడవాడా అంట.
నిజంగానే కోతులు వస్తాయి, కోతులు కొట్టి అనుకున్నా నన్ను అన్నావు అన్నకో కుక్కలు వస్తాయి ఎట్లా అనుకున్నావు?
నువ్వు చదువుకో. కుక్కలు అంట. ఈ కుక్కలు పాడుగా మాకు
నీ గట్ల కాదు,
మరొక ఖైరాది.
ఇట్లా రైలు బండి
ఓకే.
మరి ఆ చెల్లెలు ఇంటి ముందర కూర్చుని పెట్టి రెండు తలుపులు పెట్టి పిల్లగాని దగ్గరికి పిల్లగాని కూడా పోతే వేస్తే విరూపులు ఎంతో చక్కదనంగా ఉన్నాడు. మరి పిల్లగాడు నా కూడా కావాలి. పిల్లగాడు నా కూడా అయితే ఆడుకున్నంత ఆట పాడుకున్నంత పాటలు కోరి ఆడి విల్లత నాదన వంట పూలవతి ఎట్లా వస్తుంది?
ఎట్లా
లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, అరే లేవరాదయ్యో లేచి మాటరాదయ్యో.
దేవరాజయ్యో రాజా దేవరాజయ్యా
లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేచి మాట్లాడయ్యా.
లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేచి మాటలాడయ్యా.
అయ్యో బలుబాలు వెళ్ళవారన బ్రహ్మనాథులు వలగనా,
బలవాలు ఎల్లవారినా బ్రహ్మణాలు
బలుబాలు వెళ్ళవారన బ్రహ్మనాథులు వలగనా,
బలవాలు ఎల్లవారినా బ్రహ్మణాలు
కోయిలాలు వలకంగా కొముర వెళ్ళి వెళ్ళవారనా,
కోయిలాలు వరగంగా గౌరవల్లి
లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేచి మాట్లాడయ్యా.
అరే లేవరాదయ్యో పిల్లగా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేచి మాటలాడయ్యా.
నిద్ర పాడువాడా, ఇంత నిద్ర ఉంటా మొగలకు మోగుంజాలకు మోగుంజాలు అమ్మ గిక్కు అంటే లేదు కూసన్నా లెక్క.
అయ్యో
అయ్యా నేను లేచినట్టు ఎవరన్నా లేస్తారా?
నేను రెండో రోజు తలుపులు గుంజిపోయినా.
ఎప్పుడు ఫోన్ పడా ఫోన్ చేస్తుంది.
అలా లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా.
ఇప్పుడు ఆ వదిన అనే సంగతి ఆ పిల్లగానికి ఏమెరక? పెద్దమ్మ అనుకున్నాడు. ఏమిటి ఏమిటే అమ్మా, మరి చిన్నది కడుపుతోని అంటే నువ్వు పెద్దమ్మ కళ్ళతోటి సాగినావనుకుంటా అమ్మా. ఏదన్నా లేపాలనుకుంటే కొడుకా శివసేన మారని పిలుస్తలేమో పోదునా అమ్మా.
కొడుక
చెక్కిరి గింతల్ల చేసి నన్ను లేపుదనం ఎందుకే అమ్మో, నేను కన్న కొడుకునున్నమ్మా.
అమ్మా,
అమ్మో
నేను నీకు అమ్మని కాదు, నువ్వు నాకు కొడుకు కాదు, నీకు పెద్దమ్మని కాదు, చిన్నమ్మని కాదు.
ఎట్లమ్మా?
గత చరిత్ర అనగా మీకు తెలియదు. గత చరిత్ర అనగా మన రాజు తెలుగుమైన నగరం, మీ నాన్న పేరు కుమారాజు, అటువంటి మీ తల్లి పేరు సీతాలది. ఇద్దరు అన్నలు ఉండగా నాడు చూస్తున్నారు, రేపు రేపటికల్లా ఏడిసే బిడ్డలు కావాలని మీ తల్లును మీ నాన్న మూడేళ్ళు ఒక బండి కట్టుకుని తిరిగి తిరలోకం నడిచిన నరలోకం. భగవంతుడు మెచ్చి సంతానం ఓడి కట్టిండు నిన్ను మీ చెల్లెను. మీ పేరు శివసేన మహారాజు, మీ చెల్లె పేరు శివనీల. మీరు పుట్టినాక 21 దినం వెళ్ళినాక మీ అబ్బాయి చచ్చిపోయి చచ్చిపోతే ఆనాడు శ్రమ మిమ్మల్ని తీసుకొచ్చి మా చేతిలో పెడితే అప్పుడు నేను ప్రాణం తీద్దామని అన్నా. నీ ప్రాణం మీ చెల్లె ప్రాణం తీద్దాం అంటే నా చెల్లె ఇప్పుడు మిమ్మల్ని చదువుకోలేదా? అది అన్నది కదా, ఏ చదువుడు అద్దు, ఏ చదువుకుంటే ఎట్లుంటది, నేను పెంచుకుంటా నేను చదువుకుంటా అని అది సాధింది. కానీ అది సాధిన ఇప్పుడు నువ్వు అక్కడికి వస్తావు, నీకు నేను పెద్ద వదినను, సాదుకున్న తల్లి నీకు చిన్న వదినే.
కన్నది మావ భూమి మీద వారేసి కష్టం చూడలేదా, సుఖం చూడలేదా? మా నాయన శిల్కమోయిని రాజు, మా అవ్వ సీతాల దేవ నాయనా, ఇప్పుడు ఇల్లు వదినల్లే ఉన్నారానే.
నా వా.